దౌల్తాబాద్ మండలం కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు యూరియా కోసం రైతులు తీవ్రంగా ఆందోళన చేయడం జరిగింది. వివేకానంద చౌరస్తా వద్ద ధర్నాకు కూర్చొని ఏవో డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయడం జరిగింది. సకాలంలో యూరియా అందించడం లేదంటూ ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేయడం జరిగింది. కొద్దిసేపు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఎక్కడ వాహనాలు అక్కడే నిలిచిపోవడంతో స్థానిక ఎస్ఐ అరుణ్ కుమార్ సకాలంలో వచ్చి యూరియా కోసం ధర్నా చేస్తున్న రైతులను సముదాయించి ధర్నాను విరమింపజేశారు. ప్రభుత్వం రైతులకు యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
ఈ వారం పదిహేను రోజుల నుంచి మేము తిరుగుతున్నాము. ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని మమ్మల్ని ఈ పదిహేను రోజుల నుంచి దింపుతుర్రు. ఏవో సార్ గారు స్పందించి మాకు ఇప్పటికైనా యూరియా తెప్పిస్తే ఈ రైతుల కష్టాలు తీరుతాయని మేము అనుకుంటున్నాము. కంపల్సరీ ఏవో గారు ఒకవేళ యూరియా తెప్పి అని వాడు మీరు సస్పెండ్ చేయాలని గవర్నమెంట్ని అడుగుతున్నాము.